ఓం అవినయమపనయ విష్ణు దమయ మనశమయ విషయ మృగతృష్ణ భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః. Bhagavata Animutyalu అన్న ధారావాహికలో భాగంగా ఈరోజు మనం భగీరథ ప్రయత్నం, భాగీరథి అవతరణం గురించి తెలుసుకుందాం. మనందరికీ జీవితంలో విజయం కావాలి, కానీ అదేదో షార్ట్ కట్స్ ద్వారా దొరికేస్తుంది అని ఆశిస్తూ ఉంటాం. కానీ ఒక సుభాషితం అంటుంది, ఉద్యోగినం పురుషసింహం ఉపైతి లక్ష్మి. విజయం ఎవరిని వరిస్తుంది? పురుషకారంతో పరిశ్రమించే వ్యక్తిని. దైవేన దీయమితి కాపురుషా వదంతి. అదృష్టం వల్ల దేవుడి దయవల్ల వచ్చేస్తుంది అని భావించేవారు పిరికివారు, కాపురుషులు. దైవం నిహత్య కురు పౌరుషం త్వం. అదృష్టాన్ని తలరాతని పక్కకు పెట్టి నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. యత్నే కృతే యది న సిద్ధ్యతి కోత్ర దోషః. ప్రయత్నించడం నీ వంతు, ప్రయత్నించాక రాకపోతే తర్వాత సంగతి. ప్రయత్నం చేయడంలో తప్పేముంది? గంగావతరణ ఘట్టంలో ఈ సందేశమే ప్రతిఫలించడం మనం చూస్తాము. భగీరథుడు అనేక వేల సంవత్సరాలు కఠోర తపస్సు చేశాడు, ఎన్నో అడ్డంకుల్ని అధిగమించాడు. చివరికి అసాధ్యం అనుకున్న పనిని సుసాధ్యం చేశాడు. కఠోర పరిశ్రమ, అకుంఠిత దీక్ష ఉంటే దేన్నైనా సాధించవచ్చు అని నిరూపించాడు. అందుకే ఎవరైనా ఒక కష్టమైన పనిని పట్టుదలతో శ్రమించి చేస్తూ ఉంటే భగీరథ ప్రయత్నం చేస్తున్నాడు అంటాం. ఇంతకీ భగీరథుడు ఏం చేశాడో చూద్దాం. మన పూర్వీకుల్లో సగరుడు ఒక గొప్ప చక్రవర్తి. అతని ఆదేశంతోనే అతని పుత్రులు భూమిని తవ్వి సముద్రాన్ని నిర్మించారు. సగరపుత్రులు త్రవ్వడం వల్ల దానికి సాగరం అన్న పేరు వచ్చిందని చెప్తారు. ఈ సగరుడు అశ్వమేధ యాగం చేస్తున్నాడు. నూరవ అశ్వమేధ యాగం చేస్తున్నప్పుడు ఇంద్రుడు యాగాశ్వాన్ని దొంగిలించి కపిలాశ్రమంలో దాన్ని వదిలిపెట్టి వెళ్ళాడు. సగరుడికి బలవంతులైన అరవై వేల మంది తనయులున్నారు. వారు తండ్రి ఆజ్ఞతో ఆ అశ్వాన్ని వెతకడానికి వెళ్ళారు. వారు భూమండలం అంతా వెతికారు, ఎక్కడ యాగాశ్వం కనపడలేదు. భూమిని తవ్వుతుంటే ఈశాన్య దిశలో రసాతలంలో తపస్సు చేస్తూ ఉన్న కపిల మహర్షి సమీపంలో ఆ అశ్వం ఉండటం వారు చూశారు. ఈ అశ్వాన్ని దొంగిలించింది ఇతడే, ఏం కానట్లు కళ్ళు మూసుకొని దొంగ తపస్సు చేస్తున్నాడు, ఇతన్ని చంపి ఈ అశ్వాన్ని తీసుకెళ్దాం అనుకున్నారు. వాళ్ళు ఆయుధాలు పైకెత్తి దాడి చేసిన సమయంలో కపిల మహర్షి కళ్ళు తెరిచాడట. వీళ్ళంతా అక్కడికక్కడే భస్మమైపోయారు. ఇక్కడ bhagavatam స్పష్టంగా విడమర్చి చెప్తుంది, కపిలుని కోపాగ్నితో వారు భస్మమయ్యారని, చెప్తారు కొంతమంది. కానీ అది సమంజసం కాదు. వారు స్వయంకృత అపరాధం వల్లే మృత్యుముఖం చేరారు అని, వారి నుంచి అగ్ని పుట్టి వారు భస్మమయ్యారు అంటుంది ఈ bhagavatam. అదే మనం రామాయణంలో కొంచెం వేరేగా చూస్తాము, కపిలుని కోపం వల్ల భస్మమయ్యారు అని. ఇక్కడ bhagavatam అంటుంది, కపిల మహర్షి సత్వగుణ సంపన్నుడు, జగత్తునే పవిత్రం చేయగలిగిన వాడు. జనులందరూ సంసార సాగరాన్ని దాటేందుకు ఆయన సాంఖ్యశాస్త్రాన్ని జగత్తుకు అందించారు. లోకక్షేమాన్ని కోరేవాడు. అటువంటి మహాపురుషునికి వీడు మిత్రుడు, వీడు శత్రువు అనే భేదబుద్ధి ఉండదు కదా. కనుక సగర పుత్రులు తమ పొరపాటు వల్లే తాము చనిపోయారు అని. ఏదేమైతేనే సగరుని కొడుకులు తిరిగి రాలేదు. సగరుని మరొక భార్య కొడుకైన అసమంజసుడు తండ్రికి సహాయపడకపోవడం సరికదా, తండ్రినే ఇబ్బందికి గురి చేసేవాడు. అయితే ఆ అసమంజసుని పుత్రుడు సగరుని మనవడైన అంశుమంతుడు చాలా మంచివాడు. సగర మహారాజు ఆదేశంతో ఆయన అశ్వాన్ని వెతకడానికి బయలుదేరాడట. అతని పినతండ్రులు తవ్విన మార్గంలో వెళ్ళి సులభంగానే ఆ అశ్వాన్ని కనుక్కున్నాడు. అక్కడ పడి ఉన్న భస్మ రాశిని చూశాడు, ఆ అశ్వాన్ని చూశాడు, కపిల మునిని కూడా చూశాడు. అంశుమంతుడిలో అహంకారం లేదు. సరళ హృదయుడు కావడంతో తను కపిలముని మహత్వాన్ని గుర్తించి ఆయన పాదాలపై పడి నమస్కరించాడట. కపిలుడు అన్నాడు, నాయన అంశుమంత, ఇదిగో మీ తాతగారి యజ్ఞాశ్వం, దీన్ని నువ్వు తీసుకువెళ్ళు. అయితే బూడిదై పడున్న మీ పినతండ్రులు గంగాజల స్పర్శతో మాత్రమే ఉద్ధరింపబడతారు, వేరే మార్గం లేదు అని. అంశుమంతుడు కపిలునికి నమస్కరించి యాగాశ్వాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. సగర చక్రవర్తి తన యాగాన్ని పూర్తి చేశాడు. ఆ తర్వాత ఐహిక సుఖాల పట్ల విరి విరక్తితో అంశుమంతునికి రాజ్యాన్ని అప్పగించి ఆయన తపస్సు చేయడానికి వెళ్ళిపోయాడట. అంశుమంతుడు తన పినతండ్రులను ఎలాగైనా తరింపచేయాలనే ఉద్దేశంతో ఎంతో కాలం తపస్సు చేశాడు. ఆయన ప్రయత్నం నెరవేరకముందే చనిపోయాడు. అతని కొడుకు దిలీపుడు కూడా ప్రయత్నించాడు, కానీ తన జీవితకాలంలో అతను కూడా సఫలీకృతుడు కాలేదు. చివరికి దిలీపుని కొడుకైన భగీరథుడు తన తండ్రి తాతలాగానే తీవ్రమైన తపస్సు చేశాడు. గంగామాత భగీరథుని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమందట. అమ్మా, నువ్వు భూలోకానికి వచ్చి ప్రవహించాలి అని అంశుమంతుడు భగీరథుడు కోరాడు. అప్పుడు గంగాదేవి అతనితో అంది, నీ ప్రార్థన మేరకు నేను భూలోకంలో ప్రవహిస్తాను, కానీ నా వేగాన్ని తట్టుకోవడం కష్టం, దాన్ని నిలువరించడానికి ఏమైనా చెయ్యాలి అని. అప్పుడు భగీరథుడు అన్నాడు, పరమశివుడు నీ వేగాన్ని ధరించగలడు, నేను ఆయన్ని ప్రార్థిస్తాను అని. భగీరథుడు మళ్ళీ తపస్సు చేసి శివుణ్ణి మెప్పించాడు. శివుడు దానికి ఒప్పుకున్నాడట.
అప్పుడు ఈ నారాయణ పాదపద్మాలతో పునీతి అయిన మన గంగామాత భూమిపైకి ప్రవహిస్తూ ఉంటే శివుడు ఆ ధారని తన జటాజూటంలో ధరించాడు. ఆ తర్వాత భగీరథుడు గంగామాతను తన పినతండ్రులు ఉన్న ప్రదేశానికి తీసుకువచ్చాడు. భగీరథుని రథం వాయువేగంతో వెళ్తూ ఉంటే గంగామాత అతని వెంట పారుతూ మార్గంలో ఉన్న స్థలాలను కూడా పవిత్రం చేస్తూ సగరపుత్రుల భస్మరాశిని తడిపింది. గంగాజలం తాకగానే సగరపుత్రులు స్వర్గానికి చేరారంట. ఇక్కడ శుకుడు అంటున్నాడు, పరీక్షిన్ మహారాజా, బూడిదై ఉన్న సగరతనయులను గంగాజలం తాకడంతో వారు పవిత్రులై స్వర్గానికి చేరారు. ఇంకా శ్రద్ధగా ఆ దేవుని సేవించేవారి విషయం వేరే చెప్పాలా? ఈ గంగానది సంసార బంధాలను పూర్తిగా ఛేదించగలదు అని. ఈ విధంగా bhagavatamలో ఈ భగీరథుని కథ కొంచెం క్లుప్తంగానే కనపడుతుంది. రామాయణంలో మనకి ఇంకొన్ని వివరాలు తెలుస్తాయి. అక్కడ రామాయణం అంటుంది, భగీరథుడు తన రాజ్యాన్ని మంత్రులకు అప్పగించి చాలా వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నప్పుడు భగీరథుడు గంగ భూమిపైకి ప్రవహించాలి అని కోరాడు. అప్పుడు బ్రహ్మ అన్నాడు, దాన్ని నిలువరించాలంటే శివుడు కావాలి అని. భగీరథుడు మళ్ళీ ఒక సంవత్సరం శివుని కోసం ప్రార్థించాడు. శివుడు అందుకు అంగీకరించాడు. గంగమ్మ అవతరించే ముందు అనుకుందంట, ఈయన నా ప్రవాహాన్ని ఏమి నిలువరించగలడు, నేను ఈయనని నా ప్రవాహంతో పాటు రసాతలానికి తీసుకెళ్తాను అనుకుందట. శివుడు అది గ్రహించి గంగా ప్రవాహాన్నంతా తన జటల్లోనే నిలిపివేశాడట. గంగమ్మ తల్లి శివుని జటలోనే ఆగిపోయింది. భగీరథుడు మళ్ళీ శివుని కోసం తపస్సు చేశాడు. చివరకు శివుడు అంగీకరించి బిందు సరోవరంలో ఆ ప్రవాహాన్ని వదిలాడట. అది ఏడు పాయలుగా ప్రవహించింది అంటారు. హ్లాదిని, పావని, నళిని, సుచక్షు, సీత, సింధు. ఏడవ పాయ భగీరథుణ్ణి అనుసరించి ఈ పాతాళంలోకి వెళ్ళింది అంటారు. అయితే ఈ భగీరథుడితో పాటు వెళ్తున్నప్పుడు ఆ గంగా ప్రవాహం జహ్నుముని ఆశ్రమాన్ని ముంచెత్తిందట. జహ్నుముని కోపంతో ఆ గంగా జలాన్నంతా పానం చేశాడు. దేవతలందరూ ప్రార్థించడంతో ఆయన మళ్ళీ ఆ ప్రవాహాన్ని వదలడంతో గంగమ్మ మళ్ళీ బయటకు వచ్చింది. అప్పుడు ఆమెకి జాహ్నవి అన్న పేరు వచ్చింది అంటారు. అలాగే ఆమె స్వర్గ మర్త్య పాతాళ లోకాల్లో కూడా ప్రవహించింది కనుక త్రిపథగా అన్న పేరు కూడా వచ్చిందంటారు.
మనం ఇప్పుడు భగీరథ ప్రయత్నం నేర్పే పాఠాలను గురించి చూద్దాం. మొట్టమొదటిగా తపస్సు. ఏ కోరికనైనా తపస్సు ద్వారా తీర్చుకోవచ్చు అంటారంటే తపస్సు చేయడం ద్వారా మనం అనుకున్నది సాధించవచ్చు అని. గంగానదిని భూమి మీదకి తీసుకురావడం అనేది దైవశక్తితోనే సాధ్యమయ్యే పని. అలాంటి మహాకార్యాన్ని భ భగీరథుడు తన తపస్సు పట్టుదలతో సాధించాడు. ఈ కాలంలో కూడా ఎవరైనా ఒక కష్టమైన ప్రాజెక్ట్ని పూర్తి చేయడం కానీ, లేదా ఒక సామాజిక సమస్యకు దీర్ఘకాలిక పరిష్కారం కనుక్కోవడం వంటివి చేస్తే మనం భగీరథ ప్రయత్నం చేశారు అంటుంటాం. ఇక రెండవ పాఠం నిస్వార్థత. భగీరథుడు తన స్వంత స్వార్థం కోసం చేయలేదు, తన పూర్వీకులైన సగరపుత్రులకు మోక్షం ప్రసాదించడానికి ఈ పని చేశాడు. దీని ద్వారా పితృరుణం తీర్చుకున్నాడు. నిస్వార్థతతో చేసిన పని కాబట్టి దాంతోపాటు లోకానికి కూడా ఎంతో మేలు జరిగింది. గంగావతరణంతో భూమి సుభిక్షమైంది అంటారు. అలాగే మరొక పాఠం, అనేక తరాల కృషితోనే ఒక గొప్ప పని సాధ్యమవుతుంది. ఒక తరం కృషి మరొక తరానికి, తర్వాతి తరాల వారికి ఉపయోగపడుతుంది అని చెప్పచ్చు మనం. ఒక పెద్ద శాస్త్రీయ పరిశోధన, ఆవిష్కరణ లాంటివి అనేక తరాల కృషిపైనే ఆధారపడి ఉంటుంది మనం చూస్తుంటాం. ఒక తరం వారి కృషి తర్వాతి తరం వారికి అనుభవాన్ని, ఉత్సాహాన్ని అందిస్తుంది. ఒక తరం వారి కళ తర్వాతి తరం వారే పూర్తి చేయగలగచ్చు. ఇది మన సామూహిక ప్రయత్నానికి ఒక గొప్ప స్ఫూర్తి అని చెప్పచ్చు. ఈ భగీరథ ప్రయత్నం నేర్పే మరొక పాఠం అడ్డంకులని అధిగమించడం. అడ్డంకులు లేకుండా విజయం ఉండదు. భగీరథుడు తీవ్రమైన తపస్సు చేయడమే కాదు, ఎన్నో దుస్సాధ్యమైన అడ్డంకుల్ని అధిగమించాల్సి వచ్చింది. గంగమ్మని ప్రసన్నం చేసుకోవడం దగ్గర నుండి పాతాళానికి తీసుకువెళ్లే వరకు అడుగడుగున అతను సవాళ్ళు ఎదుర్కొన్నాడు, అధిగమించాడు. ఒక గొప్ప లక్ష్యాన్ని సాధించాలంటే ఎన్నో అనుకోని ఆటంకాలు, వైఫల్యాలు ఎదురవుతాయి. వాటిని చూసి నిరాశ పడకుండా అధిగమించే మార్గాలు వెతకడమే అసలైన భగీరథ ప్రయత్నం. భగీరథ ప్రయత్నం అన్నది ఒక జాతీయంగా మారింది. ఇది కేవలం ఒక జాతీయం కాదు, పట్టుదల, పరిశ్రమ, ఓర్పు, అంకిత భావంతో సవాళ్లను ఎదుర్కొని అంతిమంగా విజయాన్ని సాధించే స్ఫూర్తికి ఇది ప్రతీక అని మనం చెప్పచ్చు.